Hi friends, welcome to Orey Macha YouTube channel. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన మూడో టీ ట్వంటీలో మాత్రం అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా టీమిండియా గెలవడం జరిగింది. ఆ సూపర్ ఓవర్ మాత్రం అయితే లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆఫ్ఘనిస్తాన్తో జరిగిన చివరి టీ ట్వంటీ మాత్రం అయితే ఉత్కంఠ భరితంగా అయితే సాగిందని చెప్పుకోవచ్చు. క్రికెట్ చరిత్రలో ఎప్పుడు కనీ విని ఎరిగని మ్యాచ్ అయితే చూడడం జరిగింది. ఒకసారి సూపర్ ఓవర్ అనుకున్నాం కానీ రెండు సార్లు జరిగింది సూపర్ ఓవర్. ఫైనల్గా టీమిండియా గెలవడం జరిగింది. సెకండ్ సూపర్ ఓవర్లో టీమిండియా గెలవడం జరిగింది. రవి బిష్ణోయ్ అద్భుతమైన బౌలింగ్ వేయడంతో టీమిండియా మూడో టీ ట్వంటీలో సూపర్ ఓవర్ సెకండ్ సూపర్ ఓవర్లో ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గెలవడం జరిగింది. విజయంతో మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను టీమిండియా క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. మూడు సున్నాతోనే సిరీస్ కూడా కైవసం చేసుకోవడం జరిగింది టీమిండియా. మొత్తానికి అయితే టీమిండియా మాత్రం అయితే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఈ మ్యాచ్లో మాత్రం అయితే బౌలర్లు కొంచెం విఫలమైన చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీమిండియా నిర్దేశించిన రెండు వందల పన్నెండు పరుగుల లక్ష్యాన్ని ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఛేదించింది. డ్రాగా ముగిసిందంటే వాళ్ళు కూడా అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించారని చెప్పుకోవచ్చు. కాకపోతే భారత్ బౌలర్లు చివరి వరకు పోరాడి సెకండ్ సూపర్ ఓవర్లో గెలవడం జరిగింది. మొత్తం మీదుగా ఓవరాల్గా ఓవరాల్గా ఈ మ్యాచ్లో మాత్రం అయితే మన Rohit Sharma మాత్రం అయితే సూపర్ పవర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా రాణించాడు. ఎప్పటి నుంచో చెప్తున్న విమర్శలకు అందరికీ తన బ్యాట్తోనే సమాధానం చెప్పినట్లయితే తెలిసింది. టీ ట్వంటీలో కూడా ఏమాత్రం పవర్ తగ్గలే అని మరోసారి నిరూపించడం జరిగింది. మొత్తం మీదిగా అయితే ఈ మ్యాచ్లో Rohit Sharma సూపర్ సెంచరీతోని రాణించడం జరిగింది. గత రెండు టీ ట్వంటీలోనూ డకౌట్గా అవడం జరిగింది Rohit Sharma. కానీ చివరిదైన మూడో టీ ట్వంటీలో మాత్రమైతే సెంచరీతోనే రాణించడం జరిగింది. సెంచరీతోనే విజృంభించడం జరిగింది. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లపై ప్రతిదాడి చేయడం జరిగింది. మొత్తం మీద అయితే మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం మనం. ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా మాత్రం అయితే నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల పన్నెండు పరుగులు చేయడం జరిగింది. భారీ అంటే భారీగా చేయడం జరిగింది. Rohit Sharma సూపర్ సెంచరీతో రాణించగా అతని తోడుగా మాత్రమైతే రింకు సింగ్ మాత్రమే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించారు. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా ఇరవై రెండు స్కోర్కే నాలుగు వికెట్లు పడిపోవడం జరిగింది. పీకాల్లోతు అంటే పీకాల్లోతు కష్టాల్లో పడిపోయింది. ఒకనొక దశలో యశస్వి జైస్వాల్ కేవలం నాలుగు రన్స్కి యశస్వి జైస్వాల్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన Virat Kohli డక్అవుట్ అవ్వడం జరిగింది. శివం దుబే ఒక పరుగుగా అవుట్ అవ్వడం జరిగింది. ఈ మ్యాచ్లో ఛాయిస్ దొరికిన సంజు సామ్సన్ డక్అవుట్ అవడం జరిగింది. కేవలం ఇరవై రెండు పరుగులకే టీమిండియా నాలుగు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాలు పడింది. ఆ టైంలోనే మన Rohit Sharma మరి రింకు సింగ్ మాత్రమైతే ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లపై ప్రతిదాడి దిగారని చెప్పుకోవచ్చు.
ఆదిలో నుంచి నెమ్మదిగా ఆడుతూ చివరికి వచ్చేసరికి పెను విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడారు ఇద్దరు మాత్రం అయితే. ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా రాణించారని చెప్పుకోవచ్చు వీళ్ళిద్దరు మాత్రం అయితే. ముఖ్యంగా అయితే ముఖ్యంగా Rohit Sharma మాత్రం అయితే ఆఫ్ఘనిస్తాన్ బౌలర్లపై ప్రతి దాడి దిగాడని చెప్పుకోవచ్చు. మొదటి రెండు మ్యాచ్లు డకౌట్ ప్రతీకారాన్ని తీర్చుకున్నాడని చెప్పుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే Rohit Sharma మాత్రం అయితే సూపర్ సెంచరీతో రాణించగా మన మన రింకు సింగ్ వచ్చేసరికి హాఫ్ సెంచరీతో అదరగొట్టాడని చెప్పుకోవచ్చు. Rohit Sharma వచ్చేసరికి అరవై తొమ్మిది బంతుల్లోనే నూట ఇరవై ఒకటి పరుగులు చేయడం జరిగింది. అందులో పదకొండు ఫోర్ ఎనిమిది భారీ సిక్సర్లు చేయడం జరిగింది. Rohit Sharma మన పెను విధ్వంసకరమైన ఇన్నింగ్స్ ఆడాడని చెప్పుకోవచ్చు. అతనితో పాటు రింకు సింగ్ మాత్రం అయితే కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే అరవై తొమ్మిది పరుగులు చేయడం జరిగింది. అందులో రెండు ఫోర్లు ఆరు భారీ సిక్సర్లు ఉండడం జరిగింది. రింకు సింగ్ మాత్రం అయితే ఒక దశ నుండి Rohit Sharma దంచి కొడుతుంటే మరొక దశ నుండి రింకు సింగ్ మాత్రం చెలరేగి ఆడడం జరిగింది. వీరిద్దరు ఆడడంతో టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లో రెండు వందల పన్నెండు పరుగులు భారీ స్కోర్ చేయడం జరిగింది మన టీమిండియా మాత్రమైతే. అనంతరం రెండు వందల పదమూడు పరుగుల లక్ష్యంలో బరిలోకి దిగిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు మాత్రమైతే సూపర్గా అంటే సూపర్గా రాణించడం జరిగింది. ఓపెనర్లు ఇద్దరు అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించారు. వాళ్ళతో పాటు గర్జబ్ నబీ కూడా ఎక్సలెంట్గా రాణించడం జరిగింది. వీరు ముగ్గురు హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. ముఖ్యంగా గుర్బాజ్ వచ్చేసరికి ముప్పై రెండు బంతుల్లోనే యాభై పరుగులు చేయడం జరిగింది. మూడు ఫోర్లు నాలుగు భారీ సిక్సర్లు ఉండడం జరిగింది. అదేవిధంగా జరద్ర వచ్చేసరికి నలభై ఒక్క బంతుల్లో యాభై పరుగులు చేయడం జరిగింది. ఇద్దరు ఓపెనర్లు హాఫ్ సెంచరీలతోని రాణించడం జరిగింది. వీళ్ళిద్దరు దాదాపు వంద పరుగుల పార్ట్నర్షిప్ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన గర్జబ్ నబీ మాత్రం అయితే కేవలం ఇరవై మూడు బంతుల్లోనే యాభై ఐదు పరుగులు చేయడం జరిగింది. చివరిలో వచ్చేసరికి మహమ్మద్ నబీ మాత్రం అయితే కేవలం పదహారు బంతుల్లోనే ముప్పై నాలుగు పరుగులు చేయడం జరిగింది. వీళ్ళు దాటికి రాణించడంతోనే నిర్ణీత ఇరవై ఓవర్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ జట్టు రెండు వందల పన్నెండు పరుగులు చేయడం జరిగింది. డ్రాగా ముగియడం జరిగింది మ్యాచ్. తర్వాత బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు మొదటి సూపర్ ఓవర్లో పదహారు పరుగులు చేయడం జరిగింది ఆఫ్ఘనిస్తాన్ జట్టు. అదేవిధంగా మళ్ళీ అదేవిధంగా టీమిండియా కూడా అదే సూపర్ ఓవర్లో సేమ్ స్కోర్ చేయడం జరిగింది. మొదటి సూపర్ ఓవర్ డ్రాగా ముగిసింది. అదేవిధంగా మళ్ళీ సెకండ్ సూపర్ ఓవర్కు మళ్ళీ స్టార్ట్ అయింది. సెకండ్ సూపర్ ఓవర్లో టీమిండియా వచ్చేసరికి పదకొండు పరుగులు చేయడం జరిగింది, రెండు వికెట్లు కోల్పోయింది. అదేవిధంగా సెకండ్ సూపర్ ఓవర్లో వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్ జట్టు కేవలం ఒక పరుగుకే రెండు వికెట్లు కోల్పోవడంతోనే టీమిండియా విజయం సాధించింది. సెకండ్ సూపర్ ఓవర్లో మాత్రం అయితే రవి బిష్ణోయ్ మాత్రం అయితే ఎక్సలెంట్గా అంటే ఎక్సలెంట్గా బౌలింగ్ చేయడం జరిగింది. అద్భుతమైన బౌలింగ్తోనే ఆఫ్ఘనిస్తాన్ జట్టును క్లీన్ బౌల్డ్ చేయడం జరిగింది. మొత్తం మీద అయితే టీమిండియా మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ని క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. టీ ట్వంటీ సిరీస్ను కైవసం చేసుకోవడం జరిగింది. మొత్తం మీద అయితే మ్యాచ్ గెలవడానికి ముఖ్యమైన ముఖ్యమైన Rohit Sharma అద్భుతంగా రాణించాడు. చివరిలో రవి బిష్ణోయ్ అద్భుతంగా బౌలింగ్ చేశాడు. ముఖ్యంగా కారణం అయితే Virat Kohli మాత్రమైతే ఒక సూపర్ ఫీల్డింగ్తోనే సిక్స్ బాల్ను ఆపడం జరిగింది. అది అది అలా ఆపడంతోనే టీమిండియా గెలిచిందని చెప్పుకోవచ్చు ఈ మ్యాచ్లో మాత్రం అయితే. ఈ మ్యాచ్లో మాత్రం రింకు సింగ్ కూడా మంచిగా ఆడాడు. మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా మాత్రం అయితే అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణించడంతోనే మ్యాచ్లో గెలిచిందని చెప్పుకోవచ్చు. మన వరల్డ్ కప్ ముందు ఏకైక టీ ట్వంటీ సిరీస్ కూడా ముగియడం జరిగింది. తర్వాత వరల్డ్ కప్ జట్టు ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.